తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మాడుగుల శివప్రసాద్ గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ నెలలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారాలు అంటూ ఏంటండి?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. తులారాశి వాళ్లకు ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా యోగవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. గతంలో చెయ్యాలి అని కొన్ని ప్రయత్నాలు చెయ్యాలి అనేటువంటి ఉద్దేశంతో చేసినవి కొంతవరకు ఫలి ఫలించి కొంత ఏదో చిన్న అనుమానము చేత ఇది ఫలించలేదు అనేటువంటి దాని వలన కొన్ని మార్పులు, అనూహ్యమైనటువంటి మార్పులు చేర్పులు చేస్తారు. ఆ మార్పులు చేర్పులు చేయడం వలన వీళ్ళ జీవితం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఆ నిర్ణయం అప్పుడే తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కాదు. కానీ ఎప్పుడు ఏ సమయానికి ఏది నిర్ణయం తీసుకోవాలనో అప్పుడే తీసుకోవాలి. అందువలన ఉన్న గ్రహస్థితుల దృష్ట్యా ఈ మాసములో అభ్యున్నతి వైపు అడుగులు వేయటానికి కావాల్సినటువంటి అనుకూలమైనటువంటి గ్రహాలు ఉన్నప్పుడు ఆ దిశగానే మనకు బుద్ధి పనిచేయటం అనేది జరుగుతుంది. అందువలన కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటారు వీళ్ళ జీవితంలో. వ్యాపార దృక్పథంలో కూడా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళల్లో కూడా కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. నష్టాలు రాకుండా వస్తున్నటువంటి నష్టాన్ని ఎలా నివారణ చేసుకోవాలి అనేటువంటి దాని మీద ఆలోచన చేసి అక్కడికి నష్టానికి స్టాప్ పెట్టేటువంటి వ్యవహారమైనటువంటి శైలి చూపిస్తారు వీళ్ళు. చేసి ఇంకొక చోట రాబడి ఖర్చు అనేటువంటిది పెట్టాల్సినటువంటి విషయం వచ్చినప్పుడు నలుగురితో కలిసి పెట్టి దాంట్లో లాభాలు పొందేటువంటి విధానంగా కూడా ఉంటుంది. కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు, ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు చేయటం. కానీ ప్రతిదీ కూడా త్రాస్తూకముగా లెక్కాచారంలాగా దీనికి ఇంతే పెట్టాలి, దీనికి ఇంతకంటే ఎక్కువ పెట్టకూడదు అనేటువంటి దృక్పథంతో ముందుకు వెళుతూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో చేతులు దాటి ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి వచ్చిందే అని కించిత్ బాధ కూడా ఉంటుంది. అయితే ఏమీ చెయ్యలేని పరిస్థితుల దృష్ట్యా పెట్టాల్సినటువంటి ఇది వచ్చిందని పెట్టడం జరుగుతుంది. కానీ దానికి అనుకూలముగా రాబడి కూడా వస్తుంది గాక, వచ్చి తీరుతుంది గాక, ఎలాంటి ఇబ్బందులు లేవు. ఆరోగ్యపరమైనటువంటివి చాలా ఆరోగ్యదాయకంగా ఉంటారు. అనారోగ్యం అనేటువంటి మాట వీళ్ళ చెవిన పడదు ఈ మాసంలో. ఒకవేళ చిన్న చిన్నవి ఉండినా వెంటనే మాత్ర వేసుకోగానే తగ్గిపోవటం, మళ్ళీ నేను రియలైజ్ బాగున్నాను అనేటువంటి ధోరణికి రావటం జరుగుతుంది.
అలానే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకంటే ఈ నెలలో వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
వివాహ ప్రయత్నాలు చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్లకు కళ్యాణ ఘడియ వచ్చి ఉన్నది. ఈ రాశి వాళ్లకు తప్పకుండా చేసుకోవచ్చును. దానికి అనుకూలమైనటువంటి పనులు వీళ్ళు చేసుకుంటారు. ముందుకు వెళ్ళటానికి కావలసిన నిర్ణయాలు తీసుకుంటారు గాక ఇబ్బంది ఏమీ లేదు వీళ్ళకు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు కూడా చాలా బాగుంది, అనుకూలముగా ఉన్నది. ఎక్కువగా శ్రద్ధ పెట్టి చదవాలి. కొంచెం ఎంత చదివితే అంత అనుకూలముగా ఉంటుంది వీళ్లకు, యోగదాయకంగా. అలాగే సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు అనూహ్యమైనటువంటి గౌరవము రావటము, అనూహ్యముగా వాళ్లకు గుర్తింపు రావటము, ఇన్నాళ్ళ నుంచి చేస్తున్నా మాకు గుర్తింపు లేదు అని బాధపడేటువంటి వాళ్లకు కొంత గుర్తింపు రావటము, ఇవాటి ఏదో విదేశాలకు వెళ్ళేటువంటి యోగాలు కలగటము, ఇవన్నీ ఏవో జరుగుతాయి ఈ మాసంలో వీళ్లకు. కాబట్టి వాళ్ళ గురించి ఎలాంటి ఇబ్బంది లేదు. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు కొంచెం తెలివిగా ప్రవర్తిస్తారు, తెలివిగా అడుగులు వేస్తారు. ఇంకొకరికి వెళ్ళాల్సినటువంటి ఇది కూడా వీళ్ళ వైపు తిప్పుకోగలిగినటువంటి సామర్థ్యము కలిగినటువంటి ఇది ఉంటుంది వీళ్లకు. అయితే వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని ఒక్కసారి పరిశీలన అనేటువంటిది ఎవరికి వాళ్ళు చేసుకుంటే మేలు జరిగే అవకాశాలు చాలా వరకు ఎక్కువగా ఉంటాయి.
అలానే ఇప్పుడు కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించండి ఈ నెలలో వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు ఈ రాశి వాళ్లకు భూముల క్రయ విక్రయాల వలన కొంత బాగా కలిసొచ్చేటువంటి విధానంగా ఉన్నది. కోర్టుపరమైనటువంటి నిర్ణయాలు వాయిదాలు పడతాయి కానీ వీళ్లకు ఒక క్లారిటీ అనేది రాదు ఈ మాసంలో. ఎప్పుడు పడినట్టుగానే వాయిదా పడుతుంది. ఎప్పుడు మాకు తెగులుతుందో ఏమిటో ఈ ఇబ్బంది అనేటువంటిది ఉంటుంది. కానీ ఇప్పుడైతే ఈ మాసములో అయితే కోర్టు వివాదాలు, కోర్టుకు సంబంధించినటువంటి విషయాలు వెంటనే కీలకంగా బయటకు వస్తాయనడానికి లేదు. సమయం అయితే పడుతుంది. వాయిదా తీసుకుని ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలానే ఈ రాశి వారికి సంబంధించిన పరిహారం అంటే ఏంటండి?
ఈ రాశి వాళ్ళు ఎక్కువగా పరిహారము చేసుకోవాల్సినటువంటిది ఏమిటి అని కనుక ఒక్కసారి ఆలోచన చేస్తే వీళ్లకు మేలు జరిగేటువంటి పరిహారము కపిలవర్ణ గోవుకు గ్రాసము కానీ, లేకపోతే ఆకుకూరలు కానీ, లేదా బెల్లము బియ్యము ఇటువంటివి ఏమైనా పెట్టడము కానీ చేసుకుంటే మేలు జరుగుతుంది గాక వీళ్ళకు తప్పకుండా కూడా.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
జయ.